హాయ్ అండి, welcome back to my channel Akshay Mokshitha. నేను నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా వెళ్ళి తెచ్చుకోవడానికి ఓపిక లేక, ఇంకా మెయిన్ ఏంటంటే ఇప్పుడు పింక్ సేల్ నడుస్తుంది నైకియాలో. చాలా వరకు అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయి మంచి మంచిగా. పింక్ సేల్లో nykaa యాప్లో పింక్ సేల్ ఆఫర్ అని నడుస్తుంది. అందులో ప్రొడక్ట్స్కి చాలా తక్కువ పడుతుంది అమౌంట్. అందుకని నాకు కావాల్సిన నెక్స్ట్ సీజన్లో పనికొచ్చేయన్నీ తెప్పించాను. నేను ఏమేమి తెప్పించాను ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే వీడియో మధ్యలో ఒక క్వశ్చన్ చేస్తాను. ఆ క్వశ్చన్కి ఎవరు కామెంట్ చేసి పెడతారో ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి నేనైతే ఒక గివ్ అవే ఇస్తాను, మంచి గిఫ్ట్. బాక్స్లో ఏమొచ్చిందో చూద్దాం. నిన్న ఇది పార్సల్ రాగానే మా ఫ్రెండ్ వచ్చింది షాప్ దగ్గరికి. దాని ఆతృత ఆగలేక ఓపెన్ చేస్తా అని చెప్పేసి ఓపెన్ చేసింది. చేసి ఇప్పుడు ఏమేమి వచ్చినాయి ఏంటి అనేది నేను కూడా చూడలే. ఫస్ట్ ప్రోడక్ట్ ఇది not for sale. అంటే ఇది 1 2 3 ఈ మూడు బాక్స్లో ఉన్న ప్రొడక్ట్స్ కొన్నందుకు ఇది నాకు ఫ్రీ ఇచ్చిండు. ఇది ఏంటంటే బీసీ కంపెనీ వాళ్ళది హెయిర్ స్ప్రే, హెయిర్ డ్రై అవ్వకుండా స్ప్రే చేసుకోవడానికి. ఇది హెయిర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత డ్రై కనిపించకుండా మంచిగా సాఫ్ట్గా కనిపించడానికి కండిషనరు లాగా యూజ్ అవుతుంది ఇది. ఇది దానికోసం nykaa వాళ్ళు ఏదైనా అంటే ఫ్రీ ఇచ్చినప్పుడు దాని మీద not for sale అని రాసి పెడతారు. భలే పెట్టారు. దాని మీద అమౌంట్ కూడా రాదు, కానీ ఫ్రీ ఇచ్చిన ప్రోడక్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత లిప్ గ్లాస్.
ఇది గ్లాసా?
లిప్ గ్లాస్. లిప్ గ్లాస్ అంటే లిప్స్టిక్ పెట్టిన తర్వాత పెడతారు. నాకు ఓపెన్ చేయబుద్ధి కావట్లేదు, కొత్తగా అట్లనే కస్టమర్ ముందు సీల్ తీసి వాడితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఇక అట్లనే ఉంచుతున్నా. ఇది ఏం కంపెనీ అంటే nykaa యాప్లో కొన్నా, కానీ nykaa company కాదు, మెబ్లాన్. దీని కాస్ట్ ఎంతో గెస్ చేయండి. లిప్ గ్లాస్ దీని షేడ్ వచ్చేసి 005 పెటల్. క్లూ అయితే ఇస్తా, ఏంటంటే 1000 బిలో. నెక్స్ట్ లిప్స్టిక్లు ఇవి. రెండు షేడ్లే పెట్టినా, ఎక్కువ పెట్టలేదు. ఎక్కువ పెడితే ఎక్కువ బడ్జెట్ అవుతుందని ఎక్కువ పెట్టలేదు. నెక్స్ట్ లిప్ లైనర్ హెయిర్ కోసం.
తర్వాత ఇంట్లో ఏమొచ్చినాయి? ప్యాకింగ్ మాత్రం భలే చేస్తారు అసలు, ఏం అవ్వకుండా వీటికి. ఐ షాడో ప్యాలెట్ భలే ఉంది, బుడ్డిది, చూడడానికి ఇట్టే ఉంది క్యూట్గా, కానీ చాలా కాస్ట్ పడింది. ఏ వావ్, నైస్ కలర్స్. తర్వాత క్రీమ్ బ్లష్. కలర్ ఎంచుకునేటప్పుడు అయితే చాలా వరకు చూసి చూసి ఎంచుకున్నా. ఎలా ఉందో చూడాలి. వావ్,
లిప్స్టిక్ అన్నా?
లిప్స్టిక్ కాదు, బ్లష్. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది, చాలా బాగా వచ్చింది. షుగర్ పౌడర్ ఇది అయితే చాలా అంటే చాలా బాక్సులు వాడినా నేనైతే, బాగుంటుంది. నార్మల్గా ఇంట్లో ఏదైనా ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అయ్యే వాళ్ళు ఇదే షుగర్ బ్రాండ్లో ఫౌండేషన్ తీసుకుని వాడండి, మంచిగా పనిచేస్తుంది. 24 hours long lasting. ఈ బాక్స్ ఖాళీ అయింది. తర్వాత బాక్స్ ఇది. మనం కొన్నింది 10 రూపాయలదా, 100 రూపాయలదా, 1000 రూపాయలదా, వేలదా అనేది ఏమో కానీ ఆన్లైన్లో షాపింగ్ చేసినప్పుడు వచ్చిన ప్రోడక్ట్స్ని ఓపెన్ చేస్తుంటే భలే హ్యాపీగా ఉంటుంది కదా అసలు. దీని ప్యాకేజ్ మాత్రం భలే చేసి ఇచ్చిండు, బ్రేక్ అవ్వకుండా ఎక్కడికక్కడ సెక్యూరిటీగా. ఇదేంటి, నేను ఇది పర్సనల్ యూజ్ కోసం అంటే నా కోసం పెట్టుకున్నా. ఇదేంటంటే బ్రో ప్యాలెట్. ఇది కాస్ట్ కూడా తక్కువ పడింది, మీరు పర్సనల్గా యూజ్ చేయడానికైతే ఇది వాడచ్చు. ఇందులో మంచిగా 3 కలర్స్ వచ్చినాయి. తర్వాత ఇదేంటి, ఇది నేను పెట్టలేదు అసలు.
నిజంగా అమ్మా పెట్టలేదు, ఇదేంటో కానీ నేను పెట్టలేదు. ఎంత ఉంది దీని కాస్ట్? 1.2 ml తక్కువ. అంటే ఇది నాకు తెలిసి ఫ్రీ ఇచ్చారనుకుంటా. ఫ్రీ ఇచ్చినట్టుకి not for sale అని దీని మీద పెట్టుంటాడే. కాస్ట్ అయితే లేదు, అట్లా not for sale అని కూడా, not for sale ఉంది. అంటే ఈ బాక్స్లో ఒకటి ఐటమ్ ఫ్రీ వచ్చింది. ఇది స్మెల్ మాత్రం భలే ఉంది. పర్ఫ్యూమ్ మినీ బాక్స్. షాప్లోకి వ్యాక్స్ క్రీమ్ అయిపోయిందని చెప్పేసి ఇది పెట్టిన. ఇది షాప్కి, అది మేకప్ అని, ఇది ఒక్కటే షాప్లోది. తర్వాత ఇది ఏ యాప్లో అయితే ఇవన్నీ తీసుకున్నా అదే యాప్, అదే కంపెనీ ఫౌండేషన్ ఒకటి తీసుకున్నా. కొంచెం డస్కీ స్కిన్ వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి అది తీసుకున్నా. అయిపోయింది. తర్వాత ఈ బాక్స్, అసలైన సరుకు ఈ బాక్స్లోనే ఉంది. ఇవన్నీ కలిపి ఇందులో ఉన్న ఒక 2 బాక్సుల మందం కాస్ట్ అవుతాయి అంతే. అసలైన సరుకు ఇందులోనే ఉంది. ఫస్ట్ ఫస్ట్ ఏమొచ్చింది? ఒక విషయంలో బాధపడాలి, ఇంత చిన్న ప్రోడక్ట్ వేలల్లో ఉందంటే ఎవరైనా నమ్ముతారా? దీని గురించి తెలిసిన వాళ్ళైతే నమ్ముతారులే ప్రోడక్ట్స్ గురించి. కానీ హైడ్రేటింగ్ మాయిశ్చరైజర్ క్రీమ్ ఇది. ఇది నార్స్ కంపెనీ వాళ్ళది కన్సీలర్. ప్రైమర్ ఆయిల్ స్కిన్ వాళ్ళ కోసం. నార్స్ కంపెనీ వాళ్ళది ఫౌండేషన్, ఒకటి డార్క్ ఒకటి ఫెయిర్.
ఇంత బుల్లిది ఏంటబ్బా ఇది? Baby brown. ఓ Rama, ఇది కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 1500. Baby brown moisturiser with primer. ఈ బాటిల్ చూడండి ఎంత బుల్లిగా ఉందో. మేకప్కి అంత కాస్ట్ ఎందుకండి అంటారు తెలియని వాళ్ళు. చూడు ఈ బుల్లి బాటిల్ 1400, 1500. కరెక్ట్ రేట్ చెప్తా ఒక్క నిమిషం. అంతే 1400. మ్యాక్ ఫిక్సర్ దీని కాస్ట్ ఎంత ఉంటుంది తెలుసా? 2700. కానీ బ్రాండ్స్లో మంచి బ్రాండ్ ఇది, my favourite ఇది. మాయిశ్చరైజర్ ఇది ఒకటే అనుకుంటా కొంచెం కాస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది, క్వాంటిటీ కూడా ఎక్కువ వచ్చింది. ఇంకా లాస్ట్
But not least.
ఇది నాస్ కంపెనీ వాళ్ళది కన్సిలర్ కరెక్ట్. చూడండి కాస్ట్ ఎంత అనుకున్నారు, ఇది 1400. ఎంత బుల్లిగా ఉందో చూడు. దీంతోనే మా అంటే ఒక 4-5 మేకప్సే చేస్తాం, అంటే 4-5 మేకప్స్కే వాడతాం. కంపెనీ ప్రొడక్ట్స్ ఏమో హై బడ్జెట్లో ఉంటాయి, మేకప్కి వెళ్తేనేమో మేడం 1500కే చేయొచ్చు కదా, 2000కే చేయొచ్చు కదా అని అడుగుతారు. కనీసం ఈ వీడియో చూసినాకైనా కొంచెం అర్థం చేసుకోండి. ఈ రెండు పేపర్ల బిల్ ఎంత అనేది చెప్పాను మీకు, చెప్పాను కదా. కరెక్ట్గా గెట్ చేసి చెప్పిన వాళ్ళకు గివ్ అవే ఇస్తాను నేను. ఇది దీని తర్వాత ఒక వీడియో యాడ్ చేస్తాను. ఆ వీడియోలో చూసి వీటి బిల్లు మొత్తం ఎంత అయిందో ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకు ఒక గిఫ్ట్ అయితే ఇస్తాను.
ఈ ఒక్కొక్క బాక్స్ మీద అయితే ఆ బాక్స్లో ఉన్న ఐటమ్స్ బిల్ అయితే ఉంది. ఈ మూడు బాక్స్లలో ఉన్న ఐటమ్స్ బిల్ ఎంతో కరెక్ట్గా గెట్ చేసి ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకు ఖచ్చితంగా గివ్ అవే ఇస్తాను.
నా దగ్గర కొన్ని ఐటమ్స్ అయిపోయినాయి అని చెప్పేసి నేను నాకు కావాల్సినవి బుక్ చేసుకున్న ఐటమ్స్ ఇవన్నీ. ఇందులో నా కోసం ఒకటే బుక్ చేసుకున్నా, అది అంతే. మిగిలిన అన్నీ వెడ్డింగ్స్ కోసం. ఓకే అండి, బాయ్ మరి అందరికీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్.